మనం చూసుకున్నట్లయితే దువ్వాడ చాలా ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది సార్. దానికోసం మీరు మీ అభిప్రాయంలో ఏమని చెప్తారు?
Duvvada Srinivas గారు అని అంటే యాక్చువల్గా ఒక ఎమ్మెల్సీగా అంతవరకు ముందు తెలుసు, వైసీపీ నాయకుడిగా కూడా అందరికీ సుపరిచితుడు.
హ్మ్.
ఉత్తరాంధ్రకు చెందిన ఆయన మామూలుగా అందరి నాయకుల్లాగే ఉండేది. ఎప్పుడైతే ఆయన దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాస్ గారి అంశం తెర మీదకి వచ్చిందో ఆటోమేటిక్గా స్టేట్ మొత్తం వైరల్ అయ్యారు.
హ్మ్.
ఇద్దరు కలిసి ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల కూడా ఆయన వ్యక్తిగత తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఇక్కడ ప్రస్తావించే అంశం ఏంటంటే, ఇదే దువ్వాడ శ్రీనివాస్ గారు వాళ్ళ యొక్క మేబీ ఫ్రెండ్ అనుకోవాలా వేరే అనుకోవాలో తెలియదు, కానీ దివ్వెల మాధురి గారి అంశం వచ్చినప్పుడు అప్పుడు రియలైజ్ ఏమన్నారంటే, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి అనుకున్నాం, ఇప్పుడు తెలిసి వస్తుంది నాకు ప్రాబ్లం అని అన్నారు.
హ్మ్.
మరి ఇదే దువ్వాడ శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా విమర్శలు చేశారు.
హ్మ్.
ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు మారుస్తూ ఉంటారు, అదండి ఇదండి.
హ్మ్. హ్మ్.
సో మరి అట్లాగా అనుకున్న అనే మనిషి మరి ఈయన చేస్తున్న కార్యక్రమం ఏంటి?
ఓకే.
తర్వాత వీళ్ళిద్దరూ మళ్ళీ తిరుపతి వెళ్ళడం, అక్కడ ఏవో షార్ట్స్ తీశారని ఒక కేసు ఫైల్ అవ్వడము చాలా జరిగాయి.
అవును. అవును.
వీళ్ళిద్దరూ కూడా జంటగా దివ్వెల మాధురి గారు దువ్వాడ శ్రీనివాస్ గారు ప్రతి ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూస్ ఇవ్వడము, ఇది మా వ్యక్తిగత అభిప్రాయం అన్నట్టు మాట్లాడడము.
హ్మ్.
అంటే మీ దగ్గరకు వచ్చేసరికి అది మీ వ్యక్తిగతము, మీకు నచ్చినట్టు బిహేవ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అదే పవన్ కళ్యాణ్ గురించి అనేసి మాత్రం నోటుకు వచ్చినట్టు పడిపోవడం, నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ.
అంటే ఇప్పుడు ఎవరైతే ఫామ్‌లో ఉంటారో వాళ్ళ కోసం చాలా నెగెటివ్‌గా తీసుకొస్తారు కదా!
అది ఇప్పుడు ఇంకోటి కూడా ఇక్కడ గమనించాల్సింది, ఫామ్లోనే కన్నా కాకుండా ఎవరైతే ఎదుగుతూ ఉంటారో ఆ ఎదుగుతున్న క్రమంలో వాడి మీద విమర్శ చేసి వీడు హైలైట్ అయిపోవడం చూస్తాడు.
హ్మ్. హ్మ్.
వాడిలా వీడు ఎదగాలనుకోడు.
హ్మ్.
ఆ ఎదుగుతూ అరే మనం ఎదుగుతుంటే మనం ఆడలా ఎదగలేం, ఆడలాంటి టాలెంట్ మనకు లేదు, వాడిలా మాట్లాడలేం అంటే ఏం చేయాలి?
హ్మ్.
ఎదుగుతున్న వాడి మీద కాంట్రవర్సీ చేసి మనం హైలైట్ అయిపోవాలి.
అవును.
ఇంతకుముందు మనం అదే మాట్లాడుకున్నాం కదా, గుడ్
అవునవును. ఇప్పుడు ఉన్నదే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు జనరేషన్‌లో.
కన్నా బ్యాడ్ త్వరగా వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో మరి ఈయన చేసేదేంటి? మరి ఈయన విమర్శించి ఇన్ని మాట్లాడి అనే వ్యక్తి మరి ఈయన మాత్రం భార్య పెళ్ళిడు ఒక ఇద్దరు బిడ్డలైతే ఒక బిడ్డకు పెళ్ళి అయిపోయింది, ఇంకో బిడ్డ పెళ్లికి సిద్ధంగా ఉన్న తరుణంలో మరి ఈయన ఇంకో విషయంలో ఇంకో అమ్మాయితో ఎఫ్ఐఆర్ అన్నట్టుగా రకరకాల కథనాలు వచ్చాయి.
హ్మ్. హ్మ్. వస్తున్నాయి కానీ అవి నిజమని క్లారిటీ ఉందా సార్?
మరి వాళ్ళిద్దరే చెప్పారు కదా, వాళ్ళిద్దరూ తిరుపతి వెళ్ళి మేము ఒకటి అవ్వాలనుకుంటున్నాం అన్నట్టుగా కూడా ఏవో కొన్ని షార్ట్స్ తీసుకున్నట్టుగా కూడా చాలా ట్రోల్స్లోను థంబ్నెయిల్స్లోను వాళ్ళు కూడా డైరెక్ట్గా మాట్లాడడము, మీరు ఎంతవరకు పరిచయం అంటే మేమందరూ ఎందుకో మంచి ఇదిగా ఉన్న స్నేహితులుగా ఉన్నాం అనుకోవడము.
హ్మ్. అంటే ఇప్పుడు హ్మ్.
నెక్స్ట్ దివ్వెల మాధురి గారి కోసం దువ్వాడ శ్రీనివాస్ గారు ఈవిడికి రాబోయే కాంట్రాక్ట్లో పెట్రోల్ బంక్ సంబంధించి ఏదో ఈయన ఫోన్ చేసి ఆ పెట్రోల్ బంకు ఆఫీసర్కి అదే బంక్స్ రిలీజ్ చేసే వాళ్ళకి ఆ కాషన్ ఇవ్వడము, ఇవన్నీ ఆడియో రికార్డ్స్ కూడా బయటకు వచ్చాయి.
హ్మ్.
ఆమె కోసం ఈయన చాలా చేశాడు.
హ్మ్. ఓకే.
ఫ్రెండ్స్గా ఉన్నాము లేదా అంతకు మించి అని కూడా చెప్తున్నారు.
హ్మ్.
భార్య భార్య తాలూకా తల్లి, అదే దువ్వాడ శ్రీనివాస్ గారు అత్తగారు, దువ్వాడ శ్రీనివాస్ గారి భార్య, దువ్వాడ శ్రీనివాస్ కూతురు, వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, మేము ఉంటుండగా వేరే వాళ్ళతో ఇదవుతున్నారు అని. సో బయటికి రారా అని చెప్పి వాళ్ళ ఇంటి ముందే ధర్నా చేశారు. బయటికి రారా అంటూనే సింగులర్ వాడు యూజ్ చేస్తూ పోలీసుల హయాంలో వాళ్ళు ఆయన సేఫ్ గా ఉన్నాడు. తర్వాత దొడ్డిగుమ్మం ద్వారా వేరే నుంచో వేరే ఎక్కడికి వెళ్ళిపోయారు, భువనేశ్వర్ వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అని కూడా రకరకాల కథనాలు ఉన్నాయి లేదు.
అంటే అంటున్నారు కానీ క్లారిటీ అయితే లేదు.
అది మరి ఆయన తర్వాత కొద్ది రోజులు కనబడలేదు.
ఓకే.
ఆ కనబడలేదు దాని మీద ఇట్లాంటి ఊహాగానాలు అయితే వినిపించాయి.
ఓకే.
తర్వాత మొన్న మరలా రీసెంట్ గా అసెంబ్లీకి వచ్చే క్రమంలో ఆయన కూడా వచ్చాడు. అలాగా అంతే, జగన్మోహన్ రెడ్డికి జస్ట్ వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోదామని చూశారు. అప్పటికి ఇంకా అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అవ్వలేదు.
ఓకే.
ఆ క్రమంలో వచ్చి ఈయన కూడా మళ్ళీ మాట్లాడాడు, ఏదో పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడారు, టీడీపీ వాళ్ళ మీద మాట్లాడారు, కూటమి ప్రభుత్వం మీద చాలా రకాలుగా విసురులు విసిరారు. సో ఇవన్నీ ఎలా చూడాలంటే వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి మాత్రం అరే మమ్మల్ని మా వాళ్ళని అంటున్నారు అన్నట్టుగా అంటున్నారు, ఎదుటి వాళ్ళకి వచ్చేసరికి మాత్రం నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
అవును. అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని వ్యక్తిత్వ హననం ఎంత చేయాలో అంత చేసేశారు. ఇప్పుడు ఫస్ట్ నా పర్సనల్గా మాట్లాడితే ఎవరికైనా సరే చెప్పు తీసి కొడతా అన్నాడు ఆయన.
అవును.
ముందు పర్సనల్గా మాట్లాడితే కదా పవన్ కళ్యాణ్ చెప్పు తీసింది. వెంటనే ఆ మాజీ మంత్రి, అప్పటి మంత్రిగా ఉన్న పేర్ని నాని గారు, పవన్ కళ్యాణ్ నువ్వేనా చెప్పు చేయగలవు, మేము తీయలేమా, మేము తీయగల, అవాకులు చవాకులు పేలితే పద్ధతిగా ఉండదు అని చెప్పి ఈయన అన్నాడు. ముందు ఆయన పర్సనల్ లైఫ్లోకి ఎవరు మాట్లాడమన్నారు? ఆయన ఏం మీ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడలేదుగా, మీ ఫ్యామిలీ గురించి కానీ మీ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడలేదుగా.
అవును.
మీరు మాట్లాడితేనే ఆయన అలా మాట్లాడాడు.
అసలు పాలిటిక్స్‌లో పర్సనల్ లైఫ్ తెచ్చుకోవడం కూడా వేస్ట్ కదా! First of all.
Waste అంటే ఎవరికైతే రాజకీయంగా ఎదుర్కోలేడో, రాజకీయంగా కౌంటర్ మీద కౌంటర్ అటాక్స్ చేయలేడో పర్సనల్ లైఫ్ తీసుకుంటున్నారు.
ఓకే.
ప్రతి ఒక్కరు అదే తీసుకుంటున్నారు.
ఇప్పుడు చాలా అదే అయిపోతుంది కదా! పాలిటిక్స్‌లో కూడా చాలా ఫేక్ వచ్చేసింది. ట్రోల్స్ అవుతున్నాయి ప్రతి దాని మీద కూడా. వైఫ్‌ని తేవడం, లవర్స్‌ని తీసుకురావడం, నీకింతమంది ఉన్నారు, నాకంతమంది ఉన్నారని.
అదే అంటున్నామ్మా, అది ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ఒకసారి ఇలాగే మహానాడు ఏదో కార్యక్రమం జరుగుతుంది టీడీపీ వాళ్ళది.
హ్మ్. హ్మ్.
ఒక కుర్రోడు చాలా బాగా మాట్లాడతాడు, ఈ కొడాలి నాని గారి గురించి వాళ్ళ గురించి చాలా పంచులేసి మాట్లాడతాడు.
హ్మ్.
అలా మాట్లాడుతుంటే వెంటనే చంద్రబాబు నాయుడు గారు, తమ్ముడు తమ్ముడు ఆగు, బయట వాళ్ళ గురించి మనకు వద్దమ్మా, వాళ్ళ వ్యక్తిగతం మనకు అనవసరం, మన పార్టీ గురించి మన విధానాల గురించి మాత్రమే నువ్వు మాట్లాడు, వాళ్ళ గురించి మాట్లాడకని చెప్పాడు ఈయన.
హ్మ్. హ్మ్.
సో ఈయన పద్ధతి ఇది.
ఓకే.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రోజా గారు ఒక స్టేజ్ మీద మాట్లాడుతుంటే అదే స్టేజ్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రోజా గారు ఇంకా మాట్లాడుతున్నారు, పక్క నుంచి ఒక ఆయన వచ్చి సారు చంద్రబాబు నాయుడు గారిని గురించి మాట్లాడమంటున్నారు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టమంటున్నారు అన్నట్టుగా పక్క నుంచి ఒక ఆయన చెప్పాడు.
అవును.
అది మీకు యూట్యూబ్లో కూడా ఉంటుంది ఆ వీడియో చూస్తే.
హ్మ్. ఓకే.
వెంటనే రోజా గారు చంద్రబాబు నాయుడు గారి గురించి పవన్ కళ్యాణ్ గురించి ఎత్తుకొని మాట్లాడడం గట్రా చూసాం. ఇప్పుడు ఇదే రోజా గారు పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమాలో లాగా ఇక్కడ కూడా అయిపోతుంది అని అనడం తప్పు కదా.
ఓకే. అవును.
ఆవిడ కూడా ఒక ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఆవిడే, మళ్ళీ తోటి ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తి గురించి మీరు ఎలా తక్కువ చేసి మాట్లాడతారు?
అవును.
మీరు ఇండస్ట్రీ లేదా ఆ ప్రొఫెషన్ గురించో ఫ్యామిలీ గురించో మాట్లాడుకో. ఆ మనిషి రాజకీయ పరంగా ఏ రాజకీయాల గురించి ఏం తెలియదు ఈయనకి, ఎంతసేపు సినిమాల తప్ప ఏం తెలుసు ఈయనకి, ఈయన ఏం కష్టపడ్డాడని, లేదంటే ఈయన ఏమైనా పస్తులు ఉన్నాడా, లేకపోతే ఈయనకి తిండికి లేనివాడా, అనాథ, ఈయనకి ఏం తెలుస్తుంది, అలా అను పద్ధతిగా ఉంది.
అవును. రాజకీయం.
పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు మూడో భార్య, నెక్స్ట్ నాలుగో భార్య ఎవరో, ఇవన్నీ అవసరమా?
ఓకే.
ఫస్ట్ భార్య లోకల్, సెకండ్ భార్య ఇంటర్ స్టేటు, థర్డ్ భార్య ఇంటర్ కంట్రీ, ఇలా మాట్లాడుతున్నారు.
ఓకే.
సో అట్లా ఎప్పుడు మాట్లాడతారంటే వాళ్ళకి రాజకీయంగా అటాక్ చేసే ఇది లేనప్పుడు ఇలా మాట్లాడతారు.
ఓకే.
అదే మాట్లాడారు. సో ఇప్పుడు Duvvada Srinivas గారు కూడా ఏదైతే ఇట్లా మాట్లాడారో ఇప్పుడు ఆ కేసులన్నీ ఆయన మీద నమోదవుతున్నాయి.
ఓకే.
మీరు గతంలో ఇలా విచ్చలవిడిగా పవన్ కళ్యాణ్ గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ ఎక్కువ పవన్ కళ్యాణ్ గురించే లేండి.
అవును.
ఎందుకంటే నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని అన్నాడు ఆయన.
తక్కువ.
సో మరి అలా తక్కువైనప్పుడు ఆయన గురించి ఎందుకు అంత భయపడ్డారు?
అవును.
మొన్న 24 ఎలక్షన్స్ ముందు వరకు కూడా పవన్ కళ్యాణ్ ఒక కార్పొరేటర్ కాదు కదా, వార్డు మెంబర్ కూడా కాదు. మరి మీరు ఎందుకు అంత భయపడ్డారు? మీరు మీ మంత్రులు అప్పుడు ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ ఆయన గురించి విమర్శించే వాళ్ళేగా. అంటే ఆయనలో ఏదో ఉంది, ఆయన ఇబ్బంది పడతాడనే ఉద్దేశంతో ముందే ఆయన ట్రోల్స్ చేశారు.
అవును.
ఆయన హీరో అయిపోయాడు నిజంగా. బయట కూడా రియల్ లైఫ్ లో కూడా హీరో అయ్యాడు, గేమ్ చేంజర్ అయిపోయాడు.
అవును.
సో ఇప్పుడు
రియాలిటీ ఉంది కాబట్టి హీరో అయిపోయిండు.
వీళ్ళ మీద వీళ్ళందరి మీద ఎవరైతే రామ్ గోపాల్ వర్మ కానీ, ఈ Duvvada Srinivas గారు కానీ, posani krishnamurali గారి గురించి కానీ వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదవుతున్నాయి. నమోదవుతుంటే ఇప్పుడు భయం వస్తుంది వీళ్ళకి. మేము అప్పుడెప్పుడో అన్నది ఇప్పుడు అంటే మనోభావాలు దెబ్బతిన్నాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే అప్పుడెప్పుడో చంపేసి చాలా రోజులు అయిపోయింది కదా, ఇప్పుడు కేసు వేయొద్దంటే అయిపోతారా?
వన్స్ మనం మాట్లాడుకున్నట్లయితే ఎప్పుడో మాట్లాడిన దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తున్నారు కదా అవి రిపీట్లీ. అంటే అప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోయారు?
అవును, అదే అప్పుడు యాక్షన్ తీసుకోలేకపోయారంటే అప్పుడు ప్రభుత్వం ఎవరిది ఉంది?
అంటే ప్రభుత్వం బట్టి చేంజ్ అవుతున్నారా?
ఎవరు కేసు వేస్తారు? ఎవరు కేసు వేసినా కేసు తీసుకునేది ఎవడు?
ఓకే.
అక్కడున్న అధికారులు కూడా వాళ్ళకి ఫేవర్గా పనిచేస్తే కేసు ఎవడేస్తాడు?
ఇప్పుడు ప్రతి చూసుకున్నట్లయితే ఇదే హాట్ టాపిక్ అయిపోతుంది. అప్పుడైన కేసులను ఇప్పుడు తీసుకొస్తున్నారు కదా.
తీసుకొస్తున్నారనంటే అప్పుడు మరి ఎంత ధైర్యంగా మాట్లాడినాడు, ఇప్పుడు మరి ఎందుకు మాట్లాడలేకపోతుంది? ఇప్పుడు మాట్లాడండి అంటే అప్పుడు మా గవర్నమెంట్ ఉంది, మమ్మల్ని ఎవడేం పీకలేడు అనుకుంటే మాట్లాడారు. ఇప్పుడు నిజంగా మీరు ధైర్యం ఉంది, ఇప్పుడు కూడా అదే మాట్లాడాలి.
భయపడుతున్నారు ఇప్పుడు మాట్లాడడానికి.
ఎందుకు భయపడుతున్నారు?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ వేరు కదా.
అదే అంటున్నాను, గవర్నమెంట్ మారేసరికి ఎందుకు అదే అంటున్నాను. అదే మామూలుగా విమర్శిస్తే ఆ ఇబ్బంది ఉండదు కదమ్మా. ఎంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి విమర్శించడం వల్ల తప్పు కదా.
అవును.
మీకు భార్య పిల్లలు ఉన్నారుగా, వాళ్ళు మిమ్మల్ని ఇదే పోసాని గారు ఆ పవన్ కళ్యాణ్ నా మీద కూడా తిట్టాడు, సీరియస్ అయ్యాడంటే ఒక 15 మంది జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళందరూ అన్నారు, సార్ మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం చూసాం కానీ పవన్ కళ్యాణ్ గారిని మిమ్మల్ని ఎప్పుడు మీ పేరెత్తి గారిని విమర్శించినట్టు చూడలేదంటే, మీకు తెలియదు, మీరు చూడలేదు ఆ వీడియో, వేరే ఉంది నా దగ్గర అంటాడు. ఇది చూపించాలి కదా, మరి లేదు కదా.
చూపియాలి కదా, పెట్టాలి కదా బయట అది కూడా. ఓకే.
ఏదో మరి ఆయన తిట్టాలంటే ఏదో ఒకటి అనాలి.